హాయ్ ఫ్రెండ్స్, kanuma pandaga నేను సింపుల్గా ఇలా దీపారాధన చేసుకున్నానండి. ఇంకా గారెలు వేసుకొని అమ్మవారికి పెట్టుకున్నాను అక్కడ. ఇంకా తర్వాత ఈరోజు నాన్ వెజ్ చేసుకుంటాం కదా, కనుమ అంటే మనకి నాన్ వెజ్ ఫెస్టివల్. ఇంకా మార్నింగ్ గుడ్డు పొరుడుతో స్టార్ట్ చేశానండి. ఇంకా గారెలు, చికెన్ గ్రేవీ అలా చేసుకున్నాను. ఇంకా తర్వాత గారెలు ఇదిగోండి ఇలాగనమాట, చక్కగా చికెన్లో ముంచుకుంటే బాగుంటుంది కదా, ఇంకా ఆ కాంబినేషన్ అనమాట. తర్వాత వచ్చి నేను మటన్ బిర్యానీ, మటన్ దమ్ బిర్యానీ చేశాను. రొయ్యలు ఇగురు వేశాను. అంటే చేపల పులుసు, చేపల వేపుడు రెండు చేశానండి. ఇంకా మా వాళ్ళైతే అన్నీ నువ్వు ఒక్కదానివే చేసావా అన్నారు. ఇంకా నేను ఒక్కదాన్నే అండి చేసింది. యాక్చువల్లీ బిర్యానీ ఒక్కటి కొంచెం ఫ్లాప్, కానీ టేస్ట్ అయితే బాగుంది అన్నమాట. ఎందుకంటే అంత క్వాంటిటీ నేను ఎప్పుడూ చేయలేదు. సో అదనమాట. ఇంకా నా కనుమ అయితే ఇలా జరిగింది. మా వాళ్ళైతే ఫుల్ ఎంజాయ్ చేశారు, మా పిల్లలు కానీ మా హస్బెండ్ కానీ మంచిగా, మా తమ్ముడు కూడా. వాడికి అయితే మార్నింగ్ ఆఫీస్ ఉంది, ఇంకా నైట్ వచ్చి తిన్నాడనమాట. ఇంకా వాడి కోసం మార్నింగ్ గుడ్డు పొరుడు చేసి ఇంకా అన్నం వండాను. ఇంకా కనుమ రోజు అంటే మన అందరికీ పెద్ద పండగ కదండి, అందరికీ పంచుకుంటాం కదా. ఇంకా మా ఫ్రెండ్స్ వాళ్ళకి, ఇంకా లేఅవుట్లో కొన్ని మెంబర్స్కి అలాగా డిస్ట్రిబ్యూట్ చేశాను, ఏదో నా తృప్తి కోసం అనమాట. నాకు ఫస్ట్ నుంచి అలవాటు, ఇంట్లో ఎవరితో అయినా చేయి కడిగించడం అయినా లేకపోతే ఎవరికైనా పంపించడం అయినా నాకు అలవాటు అనమాట, మన అనుకునే వాళ్ళకి. ఎందుకంటే మా ఇంట్లో ఎప్పుడు చూస్తూ ఉంటాను అనమాట చిన్నప్పటి నుంచి, నాకు ఇంకా అదే అలవాటు అయిపోయింది. ఎవరికి పెట్టకపోతే నాకు మనసు ఆగదనమాట, ఎంతో కొంత నేను పంపించాలి అని అనుకుంటాను. ఇంకా అలా అనమాట. ఇదిగోండి అంతా ఇంకా అలా సర్దుతూ ఉన్నాం మా హస్బెండ్ నేను. ఇంకా కిచెన్ ఎలా ఉందో చూడండి, మెస్సీ మెస్సీగా ఉంది. ఇంకా అదంతా తర్వాత నిదానంగా క్లీన్ చేసుకున్నాను అనమాట. నియర్లీ 1 కల్లా వంటంతా ఫినిష్ అయ్యేటట్టే చూసుకున్నాను. మార్నింగ్ నేను 8 o'clockకి స్టార్ట్ చేశానండి ఇదంతా. మీ ఇంట్లో మీరు ఎలా చేసుకున్నారు కనుమ? ఓకేనా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఏమేమి వెరైటీస్ చేశానో అవన్నీ ఒక ప్లేట్లో పెట్టి పైన కాకి కూడా పెడతామండి.
Thank you for watching.
నేను కూడా పెట్టాను, చక్కగా తిన్నాయి.